వచ్చేసాం ఫ్రెండ్స్ మన మైసిగండి.
వేయాలి మంచిగా. పచ్చిమిర్చి తర్వాత ఉల్లిగడ్డ ఎమ్మ వేసుకోవాలి. ఇట్లా చించాలి, ఇలా చించుకుంటే వేయాలి ఉల్లిగడ్డ. ఇంత వేయాలి అల్లం అయితే మంచి నాటుకోడికి నాటుకోడికి మస్తు మసాలా ఉంటుంది. నాటుకోడికి అల్లం, కారం, ఉప్పు.
ఏ టైప్ నాటుకోడి? ప్లెయినా లేదంటే ప్యూరా?
ప్యూర్ నాటుకోడి, జహీరాబాద్ జహీరాబాద్ నాటుకోడి ఉండేది. ఇక్కడ అల్లటప్ప హైదరాబాద్ కాదు.
ఫస్ట్ కొడుతుందా?
ఫస్ట్ కొడదాం ఇప్పుడు. అల్లం డబ్బా వాష్ తీసుకో. నెక్స్ట్ కొంచెం పుదీనా కొంచెం వేసుకోవాలి, లాస్ట్కి వేసుకోవాలి పుదీనా మొత్తం మంచి టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం.
మంచిగా కలుపుకోవాలి.
అలా చికెన్ వేసినట్టు మంచిగా
చికెన్ చికెన్
నాటుకోడి చికెన్ అనాలి.
నాటుకోడి చికెన్ తీసుకో.
చిల్లీ పౌడర్ ఘాటు వేసుకోవాలి మనం, మంచిగా ఎర్రగా ఉండాలి.
సంపుతూరు పోడా
తర్వాత తర్వాత ధనియా పౌడర్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ.
సార్ రే సుల్లా అరే ఓ అరే ఓ అరే ధనియా పౌడర్ అది ఏం వేస్తున్నావు ఏమో.
తర్వాత చికెన్ ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, దించేటప్పుడు మంచిగా వేసుకోవాలి.
పడ్డది పడ్డది. నువ్వు ఏమో చేసేటట్టు ఉన్నావు మొత్తానికి. సాల్ట్ కొంచెం వేసినావా? సాల్ట్ ఆల్రెడీ వేసినావు.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఆల్రెడీ వేసినాం సాల్ట్. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవి కోడి పిచ్చలు, ఇది ఒట్టకాయలు అంటారు వీటికి. ఈ ఒట్టకాయలు తింటే వేరే లెవెల్ ఉంటుంది.
కోడి పొట్టకాయలు అవి. లాస్ట్ ఫ్రెండ్స్
లాస్ట్కి ఇట్లా మంచి గారెలు గిట్లా వేసేసుకుంటే కొత్తిమీర కొత్తిమీర మంచిగా వేసుకొని ఇట్లా దించి పెట్టు పెట్టేసుకోవాలి.
ఏంటి? కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, కొత్తిమీరతోని. ఓకే దించేసి మరి
పెట్టేసుకొని మంచిగా సైడ్గా పేపర్ పెట్టుకొని ఇట్లా పెట్టేసుకున్నాం అనుకో.
కింద కింద మళ్ళీ
దగ్గర తీసుకో భవాని
ఇలా బోగాని ఇట్లా
ఫైనల్లీ
భవాని దగ్గర తీసుకో తమ్మి.
కానీ సరిపెట్టట్లేదు.
వద్దు తమ్మి, బొగన వద్దు మనకు. చాలు తమ్మి. సో మనకైతే ఇప్పుడు ఇట్లయితే చూడండి వాళ్ళ టెన్ కాస్ట్గా నాటుకోడి చికెన్ ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, చేయకుండా రస అంటే రే ఆర్కే
ఏ హాయ్ Hi hello.
హాయ్. కానీ బోరాన్ ఉంటుంది ఇప్పుడు.
బోరా దాదురా లంగ పోసుగాన్లు.
फोन में चार्जिंग नहीं है दोस्त, एक ही परसेंट है। आज ही आता एकदम आज आता मगर आज आज नहीं आता।
Is Mister Sangameshwar and is Kovasai, is R K Lakmala Ramakrishna,
ఈ ఉస్తాద్ రామ్ పోతినేని
దీని లేపు దీని లేపు. फोन में charging नहीं है दोस्त, पूरा एक percent है चार्जिंग।
is Tambak Pothineni Abhishek.
net on करे तो Charging.
Ram Pothineni.